ఇక్కడ స్క్రీన్ మీద చూపిస్తున్న యంత్రం ఏదైతే ఉందో ఆ యంత్రం మీద ఏదో ఒక అంకె మీద మీ వేలుని ఉంచండి. ఇదంతా కూడా మీరు కళ్ళు మూసుకొని చేయాలి. మీరు ఇలా వేలుని ఉంచడం వలన మీకు ఏ విధమైన ఫలితాలు కలుగుతాయో అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇది హనుమాన్ జ్యోతిష్య సంఖ్యాశాస్త్రం. ఇది చాలా అద్భుతమైనది. మీరు తెలిసి తెలియక ఏ నెంబర్ని టచ్ చేసినా దాని యొక్క ఫలితాలు అనేవి మీకు తప్పనిసరిగా లభిస్తాయి. ఈ ప్రయోగాన్ని కేవలం ఒక్కసారి మాత్రమే చేయాలి. మీరు మీ చూపుడు వేలుని ఒకవేళ కళ్ళు మూసుకున్న తరువాత ఒకటి నంచినట్టయితే మీకు ఖచ్చితంగా ధనలాభం కలిగి తీరుతుంది. మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఎక్కడో ఆగిపోయిన ధనము మీకు తిరిగి ప్రాప్తిస్తుంది. ఇంటికి సంబంధించిన ఎన్నో సమస్యలు ఉన్నా కూడా అవన్నీ కూడా అతి తొందరలోనే తొలగిపోతాయి. మీరు మీ వేలుని రెండవ నెంబర్ పైన పెట్టినట్లయితే ధనం అధికంగా ఖర్చు అయిపోతుంది. ధనహాని జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అందువలన ధన విషయంగా ఏ పని చేస్తున్నా మీరు బాగా పెద్దలతో ఆలోచించి చేయవలసిన అవసరమైతే ఎంతైనా ఉంది. అందువలన ధన విషయంలో చాలా చాలా జాగ్రత్తలు పాటించండి. ఇప్పుడు మనం తెలుసుకుందాం, ఎవరైతే మూడో నెంబర్ పైన మీ వేలును ఉంచారో వారు వారి స్నేహితులను కలుస్తారు. మీకు చాలా ప్రియమైన వారితో మీరు ప్రేమలో పడతారు. స్త్రీలు గొప్ప ధనవంతుల సహాయాన్ని పొందుతారు. మీరు నాలుగో నెంబర్ పైన మీ వేలుని ఉంచినట్లయితే ఏదో అనుకోని అనారోగ్యం వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అందువలన మీరు ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్తలను వహించాలి. అనారోగ్య సమస్యలు మీ వరకు రాకుండా ఉండడానికి మంగళవారం రోజున హనుమంతుడి ఆలయానికి వెళ్ళి మల్లెపూల నూనెతో దీపాన్ని వెలిగించండి. ఈ విధంగా చేసినట్లయితే పెద్ద పెద్ద అనారోగ్యాలు మీ వరకు రాకుండానే అవి మీ నుండి దూరంగా వెళ్ళిపోతాయి. ఎవరైతే ఐదో నెంబర్పై మీ వేలుని ఉంచారో, మీరు ఏ కార్యం గురించి అయితే బాగా ఆలోచిస్తున్నారో, చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నారో ఆ పని ఇప్పుడు పూర్తవుతుంది. మీరు కొత్త పనులను ప్రారంభించినా కూడా ఆ పనులలో చాలా సత్ఫలితాలు అనేవి మీకు లభిస్తాయి.
మీరు ఒకవేళ 6వ నెంబర్ పైన మీ వేలుని పెట్టినట్లయితే ఎవరితోనో అనుకోని గొడవలు జరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. భార్యాభర్తల మధ్య కానీ తండ్రి కొడుకులు ఎవరైనా కావచ్చు, ఎవరో ఒకరి మధ్య అయితే గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అందువలన ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు చాలా ఆచితూచి మాట్లాడడం అనేది చాలా చాలా అవసరం అన్నమాట. అందువలన మీరు ఏ మాటనైనా సరే బాగా ఆలోచించి మాట్లాడండి. ఎవరైతే 7వ నెంబర్ పైన వేలుని ఉంచారో మీరు సంతాన సుఖం మీకు లభిస్తుంది. సంతానం ద్వారా ఏదో ఒక సంతోషకరమైన వార్తను మీరు వింటారు. సంతానానికి మీరు అనుకున్న ప్రదేశంలో ఉద్యోగం లభిస్తుంది. ఇంట్లో ఏదో ఒక పెద్ద సంతోషకరమైన వార్తను మీరు వింటారు. ఎవరైతే 8వ నెంబర్ని కోరుకున్నారో వారి జీవితంలో ఏదో ఒక కష్టం రాబోతుందని అర్థం. అవమానాలు జరిగే అవకాశం ఉన్నాయి. ఎవరో మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఉన్నాయి. మీ నమ్మకాన్ని వారు ఒమ్ము చేస్తారు. అందువలన ఎదుటి వాళ్ళపై ఎక్కువగా నమ్మకాన్ని ఉంచకండి. హనుమన్ నామస్మరణ ఎల్లప్పుడూ నిరంతరం కూడా హనుమన్ నామస్మరణ చేస్తూ ఉండండి. అయితే మీకు అడ్డంగా రక్షణగా ఉంటారు. ఎవరైతే 8వ నెంబర్ని టచ్ చేశారో వారి జీవితంలో ఏదో ఒక కష్టం రాబోతుందని అర్థం. అవమానాలు జరిగే అవకాశం ఉన్నాయి. ఎవరో మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఉన్నాయి. మీ నమ్మకాన్ని వారు ఒమ్ము చేస్తారు. అందువలన ఎదుట వాళ్ళపై ఎక్కువగా నమ్మకాన్ని ఉంచకండి. హనుమన్నామస్మరణ ఎల్లప్పుడూ నిరంతరము కూడా చేస్తూ ఉండండి. ఆయనే మీకు అడ్డంగా రక్షణగా ఉంటారు. ఎవరైతే 9వ నెంబర్ని టచ్ చేశారో మీరు చేపట్టిన ప్రతి కార్యంలోనూ కూడా విజయాన్ని సాధిస్తారు. మీ గౌరవ మర్యాదలనేవి తిరిగి లభిస్తాయి. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. మీరు ఏ అంకెపైన వేలు పెట్టారో కామెంట్లో తప్పకుండా తెలియజేయండి. వీడియో నచ్చినట్లయితే జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.
మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనందరం కలిసి ఈ పాజిటివిటీని విస్తరిద్దాం.